షో లో సుధీర్ నీ తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. బుల్లితెరలో ఏ ప్రోగ్రాం జరిగినా ఖచ్చితంగా రష్మి అందులో యాంకరింగ్ చేస్తూనే ఉంటుంది. అడపదడప సుధీర్ కొన్ని ప్రోగ్రామ్స్కి వచ్చి రానట్టుగా ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే హీరోగా సినిమాలు తీస్తున్నాడో అప్పటి నుంచి కూడా బుల్లితెరకు చాలా చాలా దూరంగా ఉన్నారు సుధీర్. అప్పటి నుంచి ఏ ప్రోగ్రామ్ అయినా రష్మినే యాంకరింగ్ చేస్తుంది. రష్మితో పాటు అప్పుడప్పుడు సుధీర్ కూడా వస్తారు. అయితే తాను చేసే ఒక ప్రోగ్రామ్కి సుధీర్ రాకపోవడంతో చాలా చాలా ఫీల్ అయిపోయిందట రష్మి. తాను ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి మాట ఇచ్చి తర్వాత రాకపోవడంతో చాలా ఫీల్ అవుతూ ఆ షోలోనే కన్నీళ్లు పెట్టుకుందట రష్మి. ఇక ఇది చూసి అక్కడున్న వారందరూ కూడా చాలా ఫీల్ అయిపోయారట. ఎందుకు రష్మిని ఇంత ఇంత ఘోరంగా చేస్తున్నాడు సుధీర్, ఏదైనా మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా చేస్తాడు కదా, ఎందుకు రాలేదు రష్మి కొరకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట అక్కడున్న వారందరూ కూడా. ఇక అదంతా మనసులో పెట్టుకొని చాలా ఫీల్ అయిపోతూ కన్నీళ్లు పెట్టుకుందట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.